హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో చాలా మంచి ఇల్లు, అది కార్నర్ ఇల్లు. ఫ్రెండ్స్, వివరాల్లోకి వెళ్ళే ముందు ఇలాంటి మీ ఇల్లు కానీ, మీ సైట్ కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, మీ పొలం కానీ మీకు మీరే అమ్ముకోవాలి అనుకున్నా మమ్మల్ని సంప్రదించండి. లేదు మమ్మల్ని అమ్మి పెట్టమని అడగాలి అనుకున్నా సరే మమ్మల్ని సంప్రదించండి, మీకు వివరాలన్నీ తెలియజేస్తాము. అలాగే ఈ బిల్డింగ్ యొక్క వివరాలు వచ్చేసరికి ఇది కార్నర్ ఇల్లు ఫ్రెండ్స్. North and east, ఈస్ట్కి మెయిన్ సింహద్వారం ఉంది, అలాగే నార్త్కి కూడా మెయిన్ సింహద్వారం ఉంది. రెండు గేట్లు కూడా పెట్టడం జరిగింది. కార్ పార్కింగ్ కూడా ఉంది ఈ బిల్డింగ్లో. అలాగే డ్రైనేజ్ సదుపాయం కూడా ఉంది. దీనికి ఆనుకున్న రోడ్లు సిమెంట్ రోడ్లు చూడండి, ఇవి 100% 30 అడుగుల రోడ్లు ఫ్రెండ్స్. అలాగే ఇది 2 BHK building, 185 గజాల్లో అయితే కట్టడం జరిగింది. 185 గజాల్లో కట్టడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే దీని కాస్ట్ వచ్చేసరికి 55 లక్షలు చెప్తున్నారు. అది కూడా మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే ఖచ్చితంగా తగ్గుతారు, అందులో డౌటే లేదు. ఇంకొకటి ఏంటంటే నార్త్ ఈస్ట్ గల ఈ 2 BHK building Madapatnam, Kakinada, Andhra Pradesh అనే ఏరియాలో ఉంది. మన Kakinada మాదాపట్నంలో మంచి ప్రైమ్ లొకేషన్లోనే ఉంది. హాయిగా కార్ పార్క్ చేసుకోవచ్చు. కారు కూడా ఈ రోడ్లలో వెళ్ళిపోతుంది, ఎందుకంటే పెద్ద రోడ్లు కాబట్టి, 30 అడుగుల రోడ్లు కాబట్టి 100% 30 అడుగుల రోడ్లు. ఇది కార్నర్ ఇల్లు దొరకడం చాలా అదృష్టం అనేసి చెప్తాను. 55 లక్షలే చెప్తున్నారు, అది కూడా మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది, అది గమనించండి. సైట్ కూడా ఎక్కువ, 85 లక్షల్లో, సారీ 185 గజాల్లో సైట్ ఉంది ఫ్రెండ్స్. ఇది 185 గజాల్లో సైట్, చాలా అదృష్టం అనేది చెప్పచ్చు.